విశాఖపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు, గీతం విద్యాసంస్థల వ్యవస్థాపకులు కీర్తి శేషులు M.V.V.S.మూర్తి 87వ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ భవనం నిర్మాణమునకు మూర్తి చేసిన కృషి ఎనలేనిది అని ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి నిర్మాణములో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎదుర్కొని భవనం నిర్మాణము చేయడం జరిగింది. నేటికీ ఆయన చేసిన సేవలు నేటి తరం నాయకులు కూడా మరువలేని విషయం అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయము మేరకు పార్టీ కార్యాలయ ఆవరణలో M.V.V.S.మూర్తి నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేయాలని తెలుగుదేశం పార్టీ అభిమానులు, మూర్తి శ్రేయోభిలాషులు కోరుతున్నారు. ఈ కార్యక్రమములో విశాఖ అర్బన్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ, ఎక్స్ ఎమ్మెల్యే కె.ఏ. నాయుడు, కోరాడ రాజబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పోలమరశెట్టి శ్రీనివాస్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పరిశీలకులు పప్పు రాజారావు, గంట నూకరాజు, వానపల్లి గాయత్రి ఫణికుమారి, ఈతలపాటి సుజాత, వానపల్లి జగ్గారావు, నాగోతి శివాజీ, మూర్తి మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు M.V.V.S.మూర్తి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.